ఏపీలో tdp janasena పొత్తు దాదాపు ఖరారైనట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. రెండు పార్టీల అధినేతల మధ్య సయోధ్య బాగానే ఉంది. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితి భిన్నంగా కనిపిస్తుంది. ఎక్కడా కూడా రెండు పార్టీల మధ్య కేడర్ పొసగడం లేదు అన్న వార్తలు వినిపిస్తున్నాయి. టీడీపీ నుండి సీటు ఆశిస్తున్న అభ్యర్థుల మద్దతుదారులు janasena కేడర్తో కలవడం లేదు. టీడీపీతో సఖ్యత లేని వాళ్ళని సహించేది చెప్పినా ఆ దిశగా కేడర్లో ఐక్యత కనిపించట్లేదు. పొత్తు ప్రకటన తర్వాత జరిగిన వారాహి యాత్రలో కూడా రెండు పార్టీల మధ్య సయోధ్య కనిపించలేదు. ఈ రెండు పార్టీల ఓట్లు బదిలీ అవుతాయా లేదా అనేదే ఇప్పుడు పెద్ద సవాల్గా మారుతుంది. ఏదేమైనప్పటికీ స్వయంగా చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లి ఈ అంశం మీద సుదీర్ఘ చర్చల అనంతరం కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. దాదాపు ఇరవై ఎనిమిది సీట్ల వరకు పవన్ కళ్యాణ్ కి కేటాయించేందుకు టీడీపీ ఆమోదం తెలిపినట్టుగా సమాచారం. ఆ వివరాలను ఒక్కసారి పరిశీలిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది స్థానాలు కేటాయించినట్లుగా తెలుస్తోంది. నెల్లిమర్ల, భీమిలి, గాజువాక, యలమంచిలి గాని, పెందుర్తి గాని, అలాగే పాడేరు, రాజానగరం, రాజమండ్రి రూరల్, కాకినాడ రూరల్, పిఠాపురం, పీగన్నవరం, రాజోలు, నరసాపురం, భీమవరం, తాడేపల్లిగూడెం, ఉంగటూరు గాని, ఏలూరు గాని, అలాగే నిడదవోలు గాని, తణుకు గాని, ఇక కొవ్వూరు, అవనిగడ్డ, పెడన, కైకలూరు, తెనాలి, గుంటూరు, వెస్ట్ గిద్దలూరు, దర్శి, నెల్లూరు, తిరుపతి, మదనపల్లి, రాజంపేట ఈ నియోజకవర్గాలు జనసేనకి కేటాయించినట్టుగా విశ్వసనీయ వర్గాల బోగట్టా. చూడాలి మరి ఈ మేరకు కేడర్ ఎంత సఖ్యతతో టీడీపీతో పనిచేస్తుందో, గెలుపు దిశగా పయనిస్తుందో వేచి చూడాల్సిందే. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.